అంత చేతులు తీసిన కేసులు సపోజ్ వస్తాయి రొమాటే ఆథరైటిస్ ఉంటుంది రొమాటే ఆథరైటిస్ లో వాళ్ళు కార్టిజాన్స్ డైవర్స్ పెట్టి వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రిఫరెన్స్ పెయిన్స్ తగ్గాలని చెప్పి బ్యాక్ పెయిన్ బ్యాక్ పెయిన్ లోబార్ స్పాన్లైటిస్ డిస్క్ ప్రొలాప్స్ సయాటిక వాళ్ళు

ఆ లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని కోరుకుంటూ ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏమిటి అంటే ఏ గ్రహం అంటే మనకి రవి నుంచి శని వరకు సప్తగ్రహాలు రాహుకేతువులు ఛాయాగ్రహాలు ఈ గ్రహాల్లో ఏ గ్రహం బాగోకపోతే ఎటువంటి ఫలితాలు బాగుంటే ఎటువంటి ఫలితాలు ఒకవేళ బాగోనట్లయితే మీకు జరిగే ఫలితాలను బట్టి మీరు ఏ పరిహార మార్గం చేసుకుంటే మీకు ఆ గ్రహ సంబంధించినటువంటి మంచి ఫలితాలు వచ్చి మీరు ఏ రకంగా మీరు లబ్ధి పొందుతారు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం శని భగవానుడు చాలామందికి శనిశ్వరుడు శనిచ్చరుడు చెప్పాలంటే భయపడుతూ ఉంటారాము శని మహర్దశి వచ్చేస్తుందా ఎల్నాడు శని వస్తుందా అర్ధాష్టమ శని వస్తుందా అష్టమ శని వస్తుందా అని కానీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే శని భగవానుడు కేవలం కర్మకారకుడు మాత్రమే అంటే మీకు ఈ కర్మ అందుకోవాలి అని ఉంది అన్నప్పుడు ఆ కర్మ పర్టికులర్గా అతని దశలు వచ్చినప్పుడు మన కర్మను అందిస్తూ ఉంటాడు అది బ్యాడ్ కావచ్చు గుడ్ కావచ్చు ప్రాఫిటబుల్ కావచ్చు లాస్ కావచ్చు ఏదైనా సరే ఆయనకి ఏమీ లేదు సంబంధం లేదు ఒక బ్యాంక్ నుంచి ఒక లోన్ కట్టాలండి అని అని ఒక వ్యక్తి వస్తాడు ఆ వ్యక్తికి మనం కోప్పడితే అట్లా అతను బ్యాంక్ అతను పంపించాడు అలాగే మన కర్మ అనేటువంటిది ఏదైతే ఉందో అది ఈ శని భగవానుడి రూపంలో పంపించింది అదొక్కసారి మనకు వచ్చే మనీ ఆర్డర్ అవ్వచ్చు మనం కట్టాల్సిన లోను అవ్వచ్చు గుర్తుపెట్టుకోండి అంత మాత్రం చేత ఎక్కడా కూడా శాస్త్రాల్లో ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే ఎక్కడా శాస్త్రంలో శని భగవానుడు కేవలం నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తారని కానీ ఇబ్బంది మాత్రమే పెడతారని కానీ మనల్ని బాధలకి మాత్రమే గురి చేస్తారని కానీ లేదు గుర్తుపెట్టుకోండి కర్మకారు కూడా అని చెప్పడం జరిగింది మీరు ఎటువంటి కర్మ పాస్ట్ లైఫ్లో చేసేలా ఆ కర్మను అందిస్తాడని మాత్రమే చెప్పబడింది అంటే దీనివల్ల మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి శని చూసి భయపడమో దూషించడమో శనిలా పట్టుకున్నామని మాట్లాడడం ఇవి కాదు మనం మంచి కర్మ చేయాలి అనే భావన మనం ముందుగా పెంచుకోవాలి రైట్ మరి సరే శని భగవానుడికి సంబంధించిన విషయంలో కొన్ని నెగిటివ్స్ మీకు కనబడుతున్నాయి అంటే అలాంటి నెగిటివ్స్ కనబడతాయి లేట్ అవ్వడం ప్రతి అంశము లేట్ అవ్వడం సరైన ఉద్యోగం రాకపోవడం శని బాగపది సరైన ఉద్యోగం రాదు ఎప్పుడు ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి అదేవిధంగా ఎక్కువగా మీకు ఈ ఏజ్డ్ పర్సన్స్తో ఇబ్బందులు వస్తుంటాయి అంటే ఇంట్లో నానమ్మ తాతయ్య వాళ్ళని చూసుకోవాల్సిన పరిస్థితి అంటే వాళ్ళ రూపంలో కర్మ తొలగాలి కదా వాళ్ళ అనారోగ్య పాలవడం వల్ల ఇంకోటో ఇంకోటో వాటి వల్ల మనం కొన్ని కొన్ని విషయాలు దూరం అయిపోతూ ఉంటాం కాబట్టి వీళ్ళకి సేవ చేయాలి అప్పుడే ఇది కూడా క్లియర్ అవుతుందంటే నానమ్మో తాతయ్యో అమ్మమ్మో ఉంటారు కదా పెద్దవాళ్ళు ఉంటారు పని మీ ఇంట్లో అలాంటి వాళ్ళు లేరు ఏ హాస్పిటల్స్లోనే ఉన్నారు లేకపోతే మీ పక్కింట్లో ఉన్నారు మీకు తెలిసిన వాళ్ళు ఇళ్ళలో ఉన్నారు వాళ్ళకి ఏదైనా సేవ చేయండి వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోండి వాళ్ళకి ఏదైనా ఆనందపడేలాగా ఏదైనా కొనివ్వండి లేదా మీకు ఏదైనా పనిచేసే పేదవాళ్ళకి డ్రైవర్ల కరో వంటి పని చేసే వాళ్ళకు ఉంటుంటారు ఇంటి పని చేసే వాళ్ళు వస్తుంటారు వాళ్ళకి ఏదైనా బట్టలు ఏదైనా ఇవ్వండి దాని ద్వారా శని దోషం చాలా మటు తగ్గుతుంది రెండవది ఏమిటంటే ఇక్కడ నూనె లేదా నువ్వులు తెల్ల నువ్వులు నీలమునగ వస్త్రము లేదా నూనెను దానంగా ఇవ్వండి లేదా గొడుగు ఇవ్వచ్చు చెప్పులు ఇవ్వచ్చు ఇవన్నీ కూడా శనికి సంబంధించిన దోషాలను తగ్గిస్తుంది అలా అదేవిధంగా నవగ్రహాల్లో శని కుజాకేతు రాహు ఈ నాలుగు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి శనివారాలు మీకు ఒకవేళ నేను ఇప్పుడు చెప్పినటువంటి సిమ్టమ్స్ అన్నీ కనిపిస్తున్నాయనుకోండి శనివారాలు ప్రత్యేకంగా పాస్టింగ్ ఉండండి ఆంజనేయ స్వామి ఆలయం కానీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి కానీ కాళికా అమ్మవారి ఆలయానికి కానీ వెళ్తూ ఉండండి రెగ్యులర్గా నరసింహస్వామి ఆలయానికి కానీ వెళ్తూ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ సర్ప ఆరాధన చేయడము శనివారాలు యమ ఆరాధన చేయడము శనివారాలు అదేవిధంగా వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం శనివారాలు కనుక చేసినట్లయితే మీకు ఏదైతే లేట్ అవుతున్నాయి చాలామంది లైఫ్లో చూడండి ఎడ్యుకేషన్ లేట్ అయిపోయిందండి అన్ని బ్రేక్స్ వచ్చాయి అంటుంటారు స్థిరపడడం లేట్ అయిందండి వివాహం లేట్ సంతానం లేట్ అన్నీ లేట్ అవుతుంటాయి ఓ గృహం కొనుక్కుందాం అనుకున్నాండి ఎప్పుడో అరవై ఎట్టుకున్నామండి అంటుంటారు అంటే లేట్ మీరు పాస్ట్ లైఫ్లో చేసిన కర్మ ఈ శని రూపంలో వస్తుంటుంది శని భగవాను రూపంలో అందిస్తూ ఉంటాడు ఈ పరిహారాలు చేసుకున్నాడు అన్నీ క్లియర్ అవుతాయి ఇప్పటి వరకు మనం చెప్పుకున్నటువంటిది ఏదైతే ఉందో దాని పర్టికులర్గా కొన్ని కండిషన్స్ ఉంటాయి ఏమిటి అది కండిషన్ నెంబర్ వన్ మీ పర్సనల్ చాట్లో లగ్నం నుంచి క్యాల్కులేషన్ చేసి ఆ యొక్క రవి ఒక్కొక్కసారి రవి కావచ్చు నవగ్రహాల్లో ఏదైనా కావచ్చు పొజిషన్స్ని బట్టి కూడా మీకు ఫలితాలు అనేటువంటివి మారుతూ ఉంటాయి ఒకరి గుర్తుపెట్టుకోండి అది ఎలా అంటే మీ జన్మజాతకంలో లగ్నానికి శుభుడ పాప ఎలా ఉన్నారనేటువంటిది రెండవది ఏమిటంటే ఇప్పటివరకు మనం చెప్పినటువంటి ఏదైతే పరిహారాలు ఉన్నాయో అందులో మీ యొక్క తత్వం మార్చుకునే పరిహారాలు మీరు చేసే కర్మలకు సంబంధించినటువంటిది మీరు చేసేటువంటి దానాలకు సంబంధించినవి జపం సంబంధించినది ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కంటిన్యూస్గా చేయాలి మార్పు రావాలి అంటే ఏదో ఒకరోజు చేశాను ఓ వారం రోజులు చేశాను చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఒక వారం చేశానండి అని వారం పది రోజులు అవగాహన మానేస్తారు మళ్ళీ ఒక నెల రోజులకో వారానికో రెండు వారాలకో గుర్తు వస్తుంది అయ్యో వారం రోజు మనం అనుకున్నాం కదా మళ్ళీ స్టార్ట్ చేస్తారు ఇలా మీరు చేసేటట్టు అయితే మీకు ఫలితం రాదు ఖచ్చితంగా కాన్సన్ట్రేషన్గా చేయాలి చాలామంది నన్ను అడుగుతుంది ఏంటంటే ఏమండి నేను మీరు మంత్రం చెప్తున్నటువంటిది నేను కూర్చుంటాను ఒక ఐదు నిమిషాలు మాత్రం కాన్సన్ట్రేషన్గా గా ఉంటుంది దాని తర్వాత నా ఆలోచనలు ఎక్కడికో వెళ్ళిపోతాయి ఏం చేయాలని అడుగుతూ ఉంటారు నేను చెప్పేది ఒకటే ఇది అందరికీ ఉన్న ప్రా ప్రాబ్లం ఇది అందరికీ కూడా మనం ఒక దాని మీద కాన్సన్ట్రేషన్ చేసేటప్పుడు కొంతమందికి అయితే అర సెకండ్లోనే వేరే దగ్గర వెళ్ళిపోతుంది ఆలోచన మనస్సు అన్నీ కూడా వెళ్ళిపోతున్నా కూడా మళ్ళీ తీసుకొచ్చి కూర్చోబెడుతూ ఉండండి మరలా సాధన చేయండి మరలా మంత్రం చేస్తూ ఉండండి కంటిన్యూస్గా చేస్తూ ఉండండి ప్రాక్టీస్ ప్రాక్టీస్లో మీకు కూర్చున్న దగ్గర అలాగ మంత్రం మీదే ధ్యాస చేయడం జరుగుతుంది దాని ద్వారా మీకు ఫలితం కూడా వస్తుంది అలాగే మరొకటి ఏమిటంటే ఇక్కడ చాలామంది అడుగుతున్నటువంటిది ఏంటంటే ఈ కండిషన్స్లో ఏమండి మా ఇంట్లో ఫలానా వాళ్ళు అంటే ఉంటారు కదా పెద్దవాళ్ళు ఎవరో ఒకరు గతించడం జరిగింది ఇప్పుడు ఈ మంత్రము ఈ దానము ఇవి చేయొచ్చా అని కూడా అడుగుతూ ఉంటారు నేను చెప్పేది ఒకటే కేవలం పదకొండు రోజులు మాత్రమే ఉంటుంది పదకొండో రోజు తర్వాత నుంచి ఆలయానికి వెళ్ళొచ్చు దానం ఇవ్వచ్చు ఇంట్లో దీపారాధన చేయొచ్చు మరియు ఏదైనా సరే ఒక నామం తీసుకొని జపం చేసుకోవచ్చు దీనికి ఎటువంటి దోషము లేదు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీకు చాలామందికి ఒక రెమెడీ చెప్పిన తర్వాత మరి ఇప్పుడు ఇలా ఉంది చేయొచ్చా చేయకూడదా అని అడుగుతూ ఉంటారు అలాగే మరొకటి ఏంటంటే మీరు దేవతా ఆరాధనతో పాటు పితృదేవత ఆరాధన అంటారు లలిత అమ్మవారు దేవతారూపంలోని పితృదేవత రూపంలో రెండు రూపాలలోని ఎనర్జీని ఇస్తున్నటువంటిది అమ్మవారే అని చెప్పి మనకి స్పష్టంగా లలితా సహస్రనామాలు చెప్పబడింది కాబట్టి మనం చేయాల్సిన ఏమిటి కేవలం ఇంట్లో దేవతా పూజ లేకపోతే నిత్యం నిత్య దేవతారాధన ఆలయానికి వెళ్ళడంతో పాటు అమావాస్యలు వచ్చినప్పుడు ప్రత్యేకంగా పితృదేవతల కోసమని స్వయం పాకం ఇవ్వండి స్వయంపాకం అంటే మీకు బియ్యము ఒక కిలోనో రెండు కిలోనో ఐదు కిలోలు మీ స్తోమత బట్టి బియ్యము రెండు రకాల పప్పులు ఏవైనా వండుకునేటువంటి పప్పులు రెండు రకాలు ఆకుకూర రెండు రకాల కూరగాయలు పప్పు అది సారీ మిరపకాయలు ఉప్పు ఇటువంటివి ఇస్తారు ఇవి బ్రాహ్ముడికి ఈశ్వర స్వరూపంగా భావించి ఇవ్వాలి ఇవి ఎందుకు ఇవ్వాలి అంటే మనకి తెలియకుండానే మన గ్రహస్థితి ఒక్కోసారి దేవత ఆరాధనతో పోదు పితృదేవత ఆరాధన చేస్తేనే పోతుంది అంటే వాళ్ళ కృతజ్ఞతాభావంతో మనం ఇస్తున్నాం చాలామంది అనుకుంటారు ఏంటి ఏమండి మరి ఇక్కడ ఇస్తే ఈ వీళ్ళకి ఇస్తే అక్కడికి ఎలా వెళ్తుంది అని ఇక్కడ మీరు అర్థం చేసుకోండి ఒక బ్యాంకులో మనం ఒక చెక్ వేస్తే ఎక్కడో దేశంలో ఉండేటువంటి వాడికి డబ్బులు ఇవ్వట్లేదా అలాగే మనము ఏదైనా సరే ఈ దేవతాశక్తి కానీ పితృదేవతాశక్తి కానీ ఎలా ఉంటుంది అంటే మీకు చాలా స్పష్టంగా చూపిస్తున్నటువంటిది మన కంటికి కనబడేటువంటిది కాకుండా కంటికి కనబడకుండా కూడా ఒక కర్మ అనేటువంటిది జరుగుతూ ఉంటుంది ఆ ఎనర్జీ అనేటువంటి ఫ్లో అవుతూ ఉంటుంది కాబట్టి కంప్లీట్గా పితృదేవతలు ఉన్నారు దేవతలు ఉన్నారు భగవంతుడు అనేవాడు ఉన్నాడు ఇప్పుడు నేను ఎంత అనుభవిస్తున్నా ఇదంతా పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మనే ఇది బాగా అర్థం చేసుకోవాలి ముఖ్యంగా ఇప్పుడు నేనే ఏదైతే అనుభవిస్తున్నానో అది మంచి కావచ్చు చెడు కావచ్చు ఇదంతా పాస్ట్ లైఫ్లో నేను చేసినటువంటి కర్మ ఇప్పుడు అనుభవిస్తున్నాను దీన్ని తొలగించుకోవడం కేవలం దేవత ఆరాధన పితృదేవత ఆరాధన ద్వారానే అనుకోవాలి ఇక మరొక పాయింట్ చెప్పి ముగిస్తాను చాలామంది అంటుంటారు ఏమండి ఈ దానము ఆలయంలో ఉన్న పురోహితుడికే ఇవ్వాలా బయట దగ్గర్స్ ఉంటారు లేకపోతే ఇంకెవరైనా ఉంటారు వారికి ఇవ్వచ్చా అని అడుగుతూ ఉంటారు ఒకటే గుర్తుపెట్టుకోండి శాస్త్రాల్లో దీనులకి అంటే పాపం ఇబ్బంది పడుతున్న వారికి చేయమని చెప్పింది మీరు గ్రహ సంబంధించిన దానము చేయమని చెప్పింది అయితే రెండిటికి రిజల్ట్స్ వేరు వేరు ఉంటాయని చెప్పబడింది ఏమిటది అంటే మీరు ఒక పురోహితుడికి ఇస్తున్నారు ఆలయంలో వీరికి ఇచ్చేటువంటి దానం శాస్త్రోత్తంగా ఒక సంకల్పం చదువుకొని ఫలానా గ్రహ దోషము పోవాలి అని దానం ఇస్తున్నారు అంటే ఏమిటి మీ యొక్క పాస్ట్ లైఫ్లో చేసిన కర్మ యొక్క దోషాన్ని ఈ యొక్క పురోహితుడు తొలగించడానికి ఆ దానాన్ని తీసుకుంటున్నాడు తర్వాత అతను గాయత్రి జపం చేసుకుంటాడు దాని ద్వారా మీ యొక్క కర్మ చాలా మటుకు దగ్ధమయ్యేటువంటి ప్రాసెస్ ఈ దానం మరి బయట ఇస్తాను చూసారా బయట ఎవరికైతే మీరు బిచ్చగాళ్ళకు అడుక్కునే వాళ్ళకి లేకపోతే ఏమీ లేనటువంటి పేదవారికి మీరు దానం ఇస్తారు డబ్బులు కానివ్వండి వస్త్రం కానివ్వండి అన్నం కానివ్వండి ఏదైనా సరే మీరు వాళ్ళకు ఉపయోగపడేది ఇస్తున్నారు అనుకోండి ఇది దేనిగా కన్వర్ట్ అవుతుంది అంటే మీరు పాస్ట్ లైఫ్లో చేసినటువంటి దోషను తొలగించడానికి అది తోడ్పడదు ఫ్యూచర్ వాడికి ఉపయోగపడుతుంది అంటే ఏమిటి నెక్స్ట్ జన్మకి పుణ్యంగా మారుతుంది ఇది డొనేట్ చేసేవన్నీ కూడా పుణ్యంగా మారతాయి దోషం తీసేసేయడానికి పురోహితులకు ఇచ్చేవన్నీ కూడా పాస్ట్ లైఫ్లో చేసినటువంటి దాన్ని దోషం తొలగించడానికి ఉపయోగపడతాయి ఈ దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు దానం చేయండి అనేటువంటి తప్పు లేదు సో ఇప్పుడు నేను చెప్పినటువంటి కండిషన్స్ ఉన్నాయో ఇవన్నీ పాటించి మీరు ఆ లలితాంబడికా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమ